Hi friends, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు EN Vijaya Raghava. ఇది 63వ వీడియో. ఇంతవరకు 62 వీడియో చేశాము. ఇది verbs పైన, క్రియలు అంటే మనం ప్రతిదీ మాట్లాడాలంటే క్రియలతోనే చాలా అవసరం ఉంటుంది. అందుకని క్రియల పైన మనం ఇప్పుడు అసైన్మెంట్ కూడా చేస్తున్నాం. ఈ అసైన్మెంట్స్ ఏంటి? సెకండ్ అసైన్మెంట్లో కూడా ట్రాన్స్లేషన్ అంటే మార్చడం, తెలుగులో నుండి ఇంగ్లీష్లోకి ఎలా చెప్పాలి. మీకు తెలుగు భాష మాతృభాష కాబట్టి తెలుగులో నుండి ఇంగ్లీష్లో వరకు చెప్పాలనుకోండి, అప్పుడు ఇలా వాక్యాలు తెలుగులో ఉండేటువంటి వాక్యాలను ఇంగ్లీష్లో ఎంత సులభంగా మనం మార్చవచ్చు మీరు ఇంతవరకు నేర్చుకునే వీడియోస్ని బట్టి, గత 7, 8, 10 వీడియోస్ నుండి. ఓకే, అది మీకు ఇక్కడ నేను తెలుగులో రాశాను. ఇవి మీరు మొత్తం ఒకసారి జస్ట్ బాగా ఆలోచించి కరెక్ట్గా రాయండి. మీరు రాసినట్టయితే మీరు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో, 64వ వీడియో, నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ ఆన్సర్స్ రాస్తాను ఇంగ్లీష్లో. అప్పుడు మీరు కరెక్ట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను ఒక్కొక్క సెంటెన్స్ మీకు చదువుతాను మీకోసం. ఓకే, ఇది కాలేజ్ టాపిక్ గురించి. ఓ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఓ ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్తో మాట్లాడుతున్నారు. ఏమని? సపోజ్ ఆ టాపిక్ కాలేజ్ గురించి, మేము నిన్న కాలేజీకి వెళ్ళాము, మేము నిన్న కాలేజీ వెళ్ళాము, జరిగిపోయింది అది నిన్న. ఓకే, నిన్న. నెక్స్ట్ సెకండ్ వాక్యం వచ్చేసి కాలేజీలో 4:30 వరకు ఉన్నాము. ఇక్కడ ఉండుట అనే మీనింగ్ వస్తుంది. నిన్న కాలేజీలో 4:30 వరకు ఉన్నాము సాయంత్రము. పిఎం అంటే పిఎం, ఇది పాస్ట్, నిన్ననే. తర్వాత మూడో వాక్యం వచ్చేసి మేము ఇప్పుడు కాలేజ్ వెళుతాము. ఓకే, ఇప్పుడు వెళ్తాము, ప్రజెంట్, ఇప్పుడు వెళ్తున్నాం ఇంకా. ఓకే, అది ప్రజెంట్లో చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి నాలుగోది, కాలేజీలో 4:30 వరకు ఉంటాము సాయంత్రం, 4:30 PM వరకు. ఈరోజు సాయంత్రం కదా, అందుకని అది ఫ్యూచర్ అవుతుంది, భవిష్యత్తులో రాయాలి ఆ వాక్యం. ఓకే, నెక్స్ట్ ఐదో వాక్యం వచ్చేసి మేము కాలేజీ నుండి 4:30కు రిటర్న్ అవుతాము. 4:30 PM అంటే సాయంత్రము 4:30కు రిటర్న్ అవుతాము. ఇవి ఐదు వాక్యాలు. ఈ ఐదు వాక్యాలు కూడా మీరు పర్ఫెక్ట్గా జస్ట్ ఇంతకుముందు ఉన్న వీడియోస్కి ఒకసారి చూడండి. అలాగే ఇంతకుముందు అసైన్మెంట్ చేశారు, అది కూడా ఐడియాతో మీరు కరెక్ట్గా రాసేయండి. ఇవి ఈ ఐదు సెంటెన్సెస్ కూడా మీరు వీటిని ఐదు సెంటెన్సెస్ ఇంగ్లీష్లో రాయండి. నెక్స్ట్ వీడియోలో 64 వీడియో వీటి యొక్క నేను మీకు ఆన్సర్స్ రాస్తాను ఇంగ్లీష్లో, దీని ట్రాన్స్లేషను. అప్పుడు మీకు కరెక్ట్గా మీరు అనుకున్నది మీరు రాసింది కరెక్టా కదా అని మీరు అప్పుడు సులభంగా చెక్ చేసుకోవచ్చు. I hope you have understood this. You have understood very well. I hope you can come up to my expectations. Practice this video very well, and I hope you too can speak English very very effectively, and I hope you can practice a lot in order to learn these English videos through the language videos. And I wish you all the best. Have a nice day, my dear students. Thank you.